ఏయ్ ఆగు,
అమ్మో అమ్మో అమ్మో,
ఏయ్ ఆగు, నిన్నే, ఏయ్ ఆగరా, ఆగు,
ఒరే రంగా, మీ నాన్న అమెరికా నుంచి వచ్చాడ్రా.
వస్తే వచ్చాడు కానీ నేను దారుణంగా బుక్ అయిపోయాను. లగెత్తు
ఆ పిల్ల నిన్ను ఎందుకు చేజ్ చేస్తుంది?
దొరికితే చట్నీ కూడా చేస్తుందిరా బాబు, చెప్తాను పదా.
ఆగు. ఏయ్
ఆగరా
ఏంట్రా అసలు స్టోరీ ఏంటి?
స్టోరీ
స్టోరీ ఏమిటో నేను చెప్తాను, ఆగు. ఎరా, అప్పడానికి విగ్గు తగిలించినట్టు నువ్వు నీ ఫేసు పెళ్లి చేసుకోమని అడుగుతావా? How dare! బుద్ధున్న ఆడపిల్ల ఎవరైనా నేను పెళ్లి చేసుకుంటుందా?
బుద్ధి లేని కూడా చేసుకోదు.
గుండు నిన్ను
కమాన్, సారీ చెప్పు, చెప్పు.
చెప్పేదావా? Yes kiss me, yes kiss me, yes kiss me.
What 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 you rascal!
ఆగా, ఏం పిల్ల సారీ చెప్పంటే పోన్లే పాపం అని ఎస్ కిస్ మీ అంటే రెచ్చిపోతున్నాడు, బుక్ అయిపోతా.
ఎక్స్క్యూజ్ మీ అనడానికి నోరు తిరక్క ఎస్ కిస్ మీ అంటున్నాడు. అడ్జస్ట్ అయిపో ఆంటీ.
ఆంటీనా?
యా.
ఏయ్, నీ కొళ్ళెలా ఉంది? లోక్, నీలాంటి చట్టి మొహాన్ని ఏ ఆడది ప్రేమించదు, పెళ్లి చేసుకోదు, కనీసం ఫ్రెండ్షిప్ కూడా చేయదు.
ఒరే రంగా, ఏంట్రా ఆ పిచ్చి లుక్కేంటి? గుర్తుపట్టలేదా? ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్ళు. అంత సీన్ వద్దు, సింపుల్ గా గుర్తెచ్చుకో. రోజాన్రా,
గురు
గుర్తొచ్చానా? కమాన్ యార్.
Yes kiss me. ఏంట్రా గుండు అలా చూస్తున్నావు? మీ ఇద్దరు క్లాస్మేట్స్.
నువ్వు అసలు చదువుకోలేదు కదరా.
ఆ చదువుకోలేదంటే అదేరా, రోజా చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేది, నేను క్యారేజ్ తీసుకెళ్లేవాడిని, ఇద్దరు క్లాసులో మీట్ అయ్యేవాళ్ళం, ఫ్రెండ్షిప్.
ఐసి.
ఏ అటు చూడు.
ఏయ్, నీకేమన్నా మెంటలా? అది అరటి తొక్క, ఏం చేసుకుంటావు?
ఏండి మీ కంటికి నేను సన్నాసుల్లా కనపడుతున్నానా? మీకు తెలివితేటలు ఉంటే నాకు అతి తెలివితేటలు ఉన్నాయండి. ఏండి ఏ వస్తువునా ఏదో టైంలో పని చేస్తాండి బాబు, పిచ్చోళ్ళ ఉన్నారే.
రంగా, నువ్వు ఆ పిల్లగాడిని కొట్టాలరా.
గురు నువ్వు చెప్పా కదా పిచ్చగొట్టుడు కొడతా
కానీ నువ్వు వాడిని కొట్టినా వాడిని నిన్నేం అనకూడదు.
అంతే కదా? ఓకే. ఒరే పిలక, ఈ రోజు నువ్వు బుక్ అయిపోయావురా. ఓకేనా?
ఫెంటాస్టిక్ రా రంగా. రంగా, ఈసారి వాడిని నేను కొడతాను రా.
ఏంటి గురు? ఓకే, ఎరగొట్టు గురు, వెళ్ళు. ఇలా బుక్ అయిపోయాడు రైడు.
ఆగరే, ఈ బిల్డప్ ఏంటారే?
ఏమయ్యా ఇంటైనా, ఆ చేతులేమిటి అలా వెనక్కి పెట్టుకున్నావు?
ఇది పల్లెటూరు కాదు, సిటీ. ఇక్కడ బిల్డప్లు నీకు తెలియవు. ఇలా వెనక చేతులు పెట్టుకోకపోతే వెనక నుంచి ఎవడో వచ్చి పటామని పీకుతాడు, ఎవడు కొట్టింది తెలియదు. అటు ఇటు చూసుకోవటమే.
ఎవరైనా కొట్టారా?
ఎవరు ఎవరు నన్ను కొట్టేది? వాడి గుండె చెరువా, వాడిని నమలేస్తాను, మింగేస్తాను, అరేంజ్ చేసుకుంటాను అంతే.
అయితే ఆ తల మీద చేతులు ఎందుకయ్యా? తీవయ్యా మగడా.
చేస్తాను నాకంటే, చేస్తాను చేస్తాను నాకన్నా భయమా ఏంటి? చేస్తాను నాకన్నా భయమా ఏంటి? నాకేం భయం లేదు. ఏమే ఏమే ఇద్దరం కలిసి వన్ బై టూ తాగుదామే.
నీ ముచ్చట నేనెందుకు కాదనాలి? సరే కానీ
thanks. ఉండు. ఏంటో ఈ పని? మేమిద్దరం ఏదో వన్ బై టూ తాగుతుంటే మధ్యలో నువ్వు స్టాయిస్ తాగుతావు ఏంటి? ఈ పద్ధతి నీకు బాగుందా?
మొగుడు పిల్లలు సరదాగా కలిసి తాగడానికి వస్తే మధ్యలో అడగడానికి నువ్వెవడవయ్యా?
వాళ్ళిద్దరు మూడు పిల్లలా? నీకు ఆ సంగతి తెలుసా? నేను వాళ్ళింటే ప్యూన్నా చెప్పాలా? ఎల్లవయ్యా. ఇదిగో మానేవయ్యా బాబు, అసహ్యంగా ఉంది మానేవయ్యా. ఏమే నువ్వన్నా మానేవే?
నేను మాన్ను.
పోని వాడి మానేవే చెప్పు.
ఫోన్లే పాపం, తాగని వాడిని ముచ్చట పడుతున్నాడు.
ఓహో, నువ్వు ఇలా బిల్డప్లు ఇస్తున్నావన్నమాట. అరే మర్యాదగా చెప్తున్నాను, నువ్వు తాగటం మానేస్తావా లేదా? అరే మానేస్తావా లేదా? గుండె కదరా. అమ్మో, ఏంటో ఇట్టా కొట్టావు? పైగా లేడీస్ ముందు అసలు బిల్డప్ ఏంటి?
రంగు పడుద్ది.
పడుద్ది అంటే పడింది కదా.
పప్ప, నాకు చిన్న డౌట్.
ఏడు
పాప బంతిని కాల్తో తన్నింది కదా, ఆ సౌండ్ కాల్ నుంచి వస్తుందా బంతి నుంచి వస్తుందా?
<laughs> రేయ్, నా ముఖంలోకి చూసి ఒక్కసారి అడగరా.
ఓకే, ఆ సౌండ్ కాల్ నుంచి వస్తుందా బంతి నుంచి వస్తుందా? అబ్బా అబ్బా,
నాకు ఓ చిన్న డౌట్ రా. సౌండ్ నా చేతిలో నుంచి వచ్చిందా నీ చెంపలో నుంచి వచ్చిందా? ఈ ఆస్తి ఎలా కొట్టేయాలా నేను ఆలోచిస్తుంటే ఎంత డౌట్లు నువ్వును.
Follow me. అదేంటది? ఎవడో దొంగ రాస్కెల్ ఓ పాపని కిడ్నాప్ చేశాడు. వాడిని గాని మీరు చూసారా? I see.
అంటే మీరు చూసారా సార్?
Shut up! Follow me. కెవ్వుమని అరిచి నవ్వుతావే. ఏంటది చిత్ర విచిత్రమైన ఎక్స్ప్రెషన్లు అన్నీ ఇస్తున్నావు? ముందు పైకిలే. అదేంటది?
రంగు పడుద్ది.
ఇదేదో మెంటల్ కేసులో ఉంది. కామాన్. అదేంటది పొగొస్తోంది? నిప్పు లేందే పొగరాదు, కింద నిప్పుండే ఉంటుంది. Get up, get up!
అరే నిప్పు!
Useless fellow, come on.
రంగు పడుద్ది.
బ్రహ్మంగారు, మీ ఇల్లు నాకు నచ్చింది కనుక ఇంకో యాభై వేలు ఇస్తాను. మొత్తం రెండున్నర లక్షలు చేసుకోండి.
ఏంటంటే బిల్డప్ల మీద బిల్డప్లు ఇస్తున్నారు. మూడు లక్షలకు పైసా తక్కువైనా నేను నమ్మను.
Chitti, hello
ఉండండి చెప్తా.
హలో హలో Chitti,
ఇదేదో బుల్లి రేడియోలా ఉందే.
Chitti, Chitti,
ఇదేంటి చిట్టి చిట్టి అని ఒకటే డైలాగ్ చెప్తుంది? అరే ఇక్కడేదో బుల్లి స్విచ్ ఉందే.
Hello hello
hello Hello hello hello hello.
మరో మాట చెప్పండి.
హలో
హలో, ఎవరు మాట్లాడుతోంది?
నువ్వెవరు అయ్యా?
నేను పోలీస్ ఆఫీసర్ని.
అయితే ఏంటంటే చూడు, మూడు లక్షలకి పది పైసలు తక్కువైనా మనం.
వాడే సార్ కిడ్నాపర్ గాడు, మూడు లక్షలు కావాలంటున్నాడు.
ఎంతైనా సరే ఇస్తాను. పాపను ఏం చేయొద్దని చెప్పండి.
మీరేం వరీ కాకండి సార్, వాడితో ఎలా డీల్ చేయాలో నాకు బాగా తెలుసుగా. ఆ మూడు లక్షలే కదా నీకు కావాల్సింది, ఇందిరా పార్క్కి రా.
మూడు లక్షలు గ్యారంటీగా ఇస్తారు కదా, మాట తప్పకూడదు.
ఇస్తాను, ఇందిరా పార్క్ దగ్గరే ఉండు. అది సరే, నిన్ను ఎలా గుర్తుపడ్డాం?
చాలా ఈజీ అండి. సంకలో సంచి ఉంటది, నెత్తి మీద పిలకుంటది, ముక్కు పుడకుంటది. మూడు లక్షలు క్యాష్ తీసుకురండి, వ్యవహారం వెంటనే సెటిల్ చేసుకుందాం.
Okay, come on, let's go.
బేరం కుదిరిందయ్యా, నువ్వు వెళ్ళి రావచ్చు. <laughs> పొద్దున్నే ఇంటి ముందు కుక్కను దొక్కి రావడం ఎంత మంచిదైందో.